రామ గు రఘురామ పరాక్రమ భీమ జురంత విరామ నిష్కామయటను సో భక్తిమనస గు పరిజాతరుమూలమునందు అతి సూక్ష్మరూపుడీ రఘువీరు నామ ఎప్పుడు చుట్టు రామ భక్తులం వదలక బ్రుతు చు ధుగన్ వై వాయుతను దుని ధీతిరాదుని భక్తి కుమతి గురుపాదముల శ్రేయం కుమత్ చిద్ధశుద్దిగనీ కు సేవ దేశ గుణమిలో జనుల మెప్పులకు గాదు జన్మ పావనతగై స్మరణ చేసదగాలి సాటి వాదిలో ప్రతిష్టలకు గాదు ముక్తి కోసరమునే కోసరమునేదగాలి దండి భాగ్యము నిమిత్తము గాదు మిమ్ము పొగడను విద్యనే అత్యుతనే గాని కుక్షి నిండి కూటి కొరకు గాదు

ఏదో కలుపులోకి ఆహారం కావాలా అది లేకుండా తెల్లవారు ఎక్కడికైనా వెళ్తా ఏమైనా పని చేస్తానా చెయ్యలేవు అది ఎంత అవసరమో ఇప్పుడు నేను చెప్పబోయేది అంత అవసరం ఎందుకంటే జ్యోతిష్యం అనే పేరుతో ఇవన్నీ చెబుతున్నాను అని అనుకోవద్దు ఎందుకు చెబుతున్నాను అంటే దీంట్లో మార్గాలు చాలా ఉన్నాయి ఒక చోటికి పోవాలంటే ఒక రోడ్డు నుంచి పోవచ్చు ఇంకో రోడ్డు నుంచి పోవచ్చు ఇంకో రోడ్డు నుంచి పోవచ్చు నాలుగైదు దారులుగా కూడా మనం ఒక స్థలానికి వెళ్ళాలంటే వెళ్తాం అది ఎట్లాగో మనం బతకడానికి రకరకాలైన వృత్తులు చేస్తున్నాం అట్లాగే ఎంత వృత్తి చేసినా ఎంత సంపాదించిన చాలాకి ఇబ్బంది పడేవారు చాలా మంది ఉన్నారు పూర్తిగా నెల రోజులు కడుపు నిండా ఆహారం తినడానికి కుదరక లేక ఇబ్బంది పడే పడేవారు కొంతమంది బాగా సంపాదించి అన్ని విధాలా ఉండి పొద్దున కాదు రాత్రి పూట కూడా చాకరీ చేయాల్సి వస్తుంది విపరీతమైన డబ్బు ఆదాయం పెరుగులు కొద్దీ చాకరీ మరి ఏమిటంటే నీ దగ్గర ఉండే వర్కర్లు శాస్త్రం అవుతుంది ఇంట్లో వాడు తిన్నట్లు చేసేవా ఇంట్లో వాడు ఇంట్లో వాడు చేసినట్లు చేసేవాడు బయట వాడు తినట్టు తినేవాళ్ళు ఉండట బయట వాళ్ళు తింటానే వరికి వస్తారు కానీ చేయడానికి వారికి చెప్పినంత వరకే చేస్తారు మిగతా వాళ్ళని కూడా నువ్వు చేసుకోవాల్సి వస్తుంది దానివల్ల వృత్తిరీత్యా ఇరవై నాలుగు గంటలు పనిచేయాల్సి వస్తుంది ఇంటికి పోవడానికి కుదరదు ఇంటికి పోయినా కూడా పెళ్లంతో మాట్లాడటానికి కుదరదు తల్లిదండ్రులను చూడటానికి కుదరదు వాళ్ళకి విరక్తి ఎందుకు వీళ్ళు సంపాదిస్తున్నారు మా మొహం చుట్టలేదు తెచ్చి అక్కడ పడేస్తాడు సెంటర్ తప్పితే మాకేం పని లేదు ఇక పెళ్ళాం అనుకుంటుంది ఎందుకు ఈ మొగ్గు నాకు అనుకుంటుంది తల్లిదండ్రులు అనుకుంటారు కనీసం నాన్న వాళ్ళు అడిగి తండ్రి లేదు అనుకుంటారు పిల్లలు ఉన్నారు కాలేజీ ఫీజు కడతావు వాళ్ళ దానిలో వాళ్ళు వెళ్తున్నారో లేదో ఎగ్గొట్టి తిరుగుతున్నారు నువ్వు చూడవు వాళ్ళు సక్రమంగా ఉండరు మరి వచ్చిన సంపాదన విపరీతమైన డబ్బు ఏం చేసుకోను వచ్చిన ఈ డబ్బు చాకరి చేస్తున్నావు నీ పిల్లలు ఏమన్నా సంతోష సంతోషపడుతుందా నీ పిల్లలు ఏమన్నా సంతోషపడుతున్నారా మరి నీకు ఏమన్నా విశ్రాంతి ఉందా లేదు డబ్బు మాత్రం బాగా ఉంది తినడానికి తిండి లేని వాళ్ళనుకుంటున్నారు అబ్బా ఆయన తెగ సంపాదిస్తున్నారు అబ్బా ఎంత విపరీతంగా ఉందిరా కనీసం మనతో మాట్లాడుతూ వాడి గర్వం అనుకుంటారు వాడి బాధ వాడి తెలుసు వీడి బాధ తింటానే లేక వీడి బాధ వీడికి తెలుసు సరే ఇంత చేస్తే బాగా సంపాదిస్తే కాస్త పిల్లలు వస్తారు పిల్లలు వస్తే వాళ్ళు కాస్త అండ్ గుమస్తాలతో పని లేకుండా జరుగుతుంది అనుకొని చాకరీ చేసిన తర్వాత పిల్లలు వచ్చి వాళ్ళు దేనికో దానికి బానే సవుతారు దుర్వ్యసనాలు బాగా చూస్తారు దీంతో వీడికి వయస్సు పెరుగుతుంది వృద్ధాప్యం వస్తుంది మరి ఈ పిల్లలు తండ్రి సంపాదించిన మొత్తం నాశనం చేస్తారు పైన తండ్రికి అన్నం పెట్టరు కొట్టి తిట్టి వెళ్ళగొడతారు ఇక పాటు వీడికి వ్యాధి షుగరో బీపీనో హార్ట్ అటాకో మరి గ్యాసో ఏదో రకరకాల వ్యాధులు వీడికి తయారవుతాయి వీడు అనుకుంటాడు ఇంత కష్టపడ్డాను చిన్నప్పుడు నాకు తినటానికి తిండి లేదు మా అమ్మ వాళ్ళు కూడా ఏదో వ్యవసాయం చేస్తే గంజి దాగి బతికా ఎట్లాగో కష్టపడ్డా ఏదో వ్యాపారం చేశా దాని మీద దారి దొరికింది బాగా సంపాదించా కోట్లు సంపాదించా కానీ గుమస్తాల మీద ఆధారపడ్డా వాళ్ళు సరిగ్గా చేయకపోతే చేసే వ్యాపారం పోతుంది వాళ్ళని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డా ఇంట్లో పెళ్ళానికి తృప్తి లేదు తల్లిదండ్రులకు తృప్తి లేదు పిల్లలకు తృప్తి లేదు పోనీ నలుగురు పిల్లలు ఒక్కడు బాగా చదువుకొని నా దగ్గరికి వచ్చాడు వాడు పని చేస్తున్నాడు నాకు విశ్రాంతి దొరుకుతుంది అంటే వాడేం చేస్తున్నాడు చేసే పని కాక ఓ తాగుడు జూదమో ఒక అమ్మాయినో మరి వాడు వాడు ఖర్చు పెడుతున్నాడు తీరా వీడేమనుకుంటున్నారు ఇంత సంపాదించారు కదా వీడికి బుద్ధి లేదు ఆఫీసులో పనిచేసే దాంతో తిరుగుతున్నాడు వీడు దాన్ని దో దోచిపెడుతున్నాడు ఇది కాదండి తాగుతున్నాడు వీడి ఆరోగ్యం పాడై పాడైపోతుంది ఏ కిడ్నీ పోతుంది అంటున్నారు డాక్టర్లు వీడు లేదు ఇట్లా ఆలోచిస్తాడు ఇట్లా ఆలోచించి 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 వీడికి అనారోగ్యం పెరుగుతుంది ఈ అనారోగ్యంతో ఏమిటి అయ్యో ఇంత సంపాదించానే చిన్నప్పుడు తింటానికి తిండి లేదే ఇవాళ సొట్ల శోభితంగా తినటానికి అవకాశం ఉంది చాకిరి చేసినంతకాలం తింటానికి తిండి తింటానికి ఖాళీ దొరక్క నానా వస్త్రపడి తిండి చేశాను తిండి కూడా మర్చిపోయినాను ఈ కాస్త అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత తిందాం ఈ కాస్త అయిపోయిన తర్వాత తిందాం అనుకొని పొద్దున్న లేచిందు రాత్రి దాకా తిండి తినకుండా చాకరి చేసి అప్పుడు తినకపోతే కడుపులో పోలేదు ఇవాళ విశ్రాంతి దొరికింది తిందామంటే బీపీ ఉంది షుగర్ ఉంది కొలెస్ట్రాల్ ఉంది హార్ట్ అటాక్ ఉంది ఏది బడితే తినద్దంటున్నాడు అన్నీ చూసి సంతోషించడానికి తప్పితే ఏమిటి వాళ్ళు నా గతి ఇంత ఉంది ఏం చేసుకోను పుట్టినప్పుడేమో తిండి లేదని అడవటం వ్యాపారం చేసినప్పుడేమో సరైన చేతి కింద మనుషులు ఏడని ఆడవటం బాగా ఇరవై నాలుగు గంటలు కష్టపడి చేసిన తర్వాత కొడుకొచ్చి వచ్చి దుర్వ్యసనాలతో పాడైపోవటం ఇదంతా కాక ఇంత సంపాదించాలి ఇది ఎంత పోతుందని ఏడవటం చివరికి రోగాలు రావటం తిండి లేకపోవటం ఎక్కడన్నా శాంతి ఉందా శాంతి అనేది కావాలి ఈ శాంతి ఎట్లా ఉంటుంది ఇప్పుడు నేను చెప్పేది జ్యోతిష్యంలో కూడా ముందు మనిషికి ప్రశాంతత కావాలి ఇరవై నాలుగు గంటల ఆలోచన గాలి కావాల్సింది ఇరవై నాలుగు గంటల్లో కొంత మనకు ప్రశాంతత కావాలి ఈ ప్రశాంతత ఆరోగ్యాన్ని ఇస్తుంది ఎందుకంటే మనం గాలి పిలుచుకుంటున్నాం చెట్ల నుంచి వచ్చే ప్రాణవాయువు పిలుచుకుంటున్నాం మన నుంచి గాలి బయటకు వదులుతున్నాం మనతోటి పాటు పుట్టిన వాడికి మన శ్వాస వాడికి వికటిస్తుంది బొగ్గు పులుసు వాయువు వాడికి పర పడదు మనం వదిలిన శ్వాస చుట్టూ పనికి వస్తుంది ప్రాణవాయువు దాన్ని చొచ్చిన ప్రాణవాయువు మనకు పనికి వస్తుంది మన నుంచి వచ్చి వదిలినటువంటి బొగ్గు పులుసు వాయువు ఆ చెట్లకు ఉపయోగపడుతుంది కానీ మనలో మనం మనిషికి మనిషి ఎవరన్నా ఉపయోగపడుతున్నారా లేదు జీవితం ఏమిటి బాల్యం యవ్వనం కౌమారం వార్ధక్యం ఇంత జన్మ ఎత్తిన తర్వాత ఎక్కడ ఎప్పటికీ ఏ రోజుకి ప్రశాంతత మనస్సుకు తృప్తి ఆనందం కలుగుతుందా లేదు లేక మా బట్టు వారు జ్యోతిష్యం అడుగుతున్నారు జ్యోతిష్యం చెబుతున్నా జ్యోతిష్యం డబ్బుల కోసం చెప్పేటట్లయితే రెండో ఇట్లాంటి విషయాలు ఏమీ చెప్పవలసిన అవసరం నాకు లేదు నాకు డబ్బులే ముఖ్యం అనుకుంటే డబ్బులు వచ్చే మార్గంగా జ్యోతిష్యం చెప్పచ్చు జ్యోతిష్యంతో పాటు జ్యోతిష్యం అనే ప్రధానికి అర్థం ఏంటంటే చీకట్లో ఒక వెలుగు అగ్గిపుల్ల వెలుగు ఉంటే కనపడి ముందు కడిగేస్తాం అట్లా జరిగింది జరుగుతున్నది జరగబోయేది మరి మూడు కాలా చెప్పగలిగింది జ్యోతిష్యం హస్త సాముద్రికం హస్తం రేఖలు ఉన్నాయి మరి చేపలున్నాయి గద్దలు ఉన్నాయి సముద్రంలో ఉండే సర్పాలు ఉన్నాయి ఇవన్నీ కూడా చేతి రేఖల్లో ఉంటున్నాయి దీన్ని సముద్రంలో మనకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు భూమి పైన ఇరవై ఒక్క లక్షలు ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు సముద్రంలో ఇరవై ఒక్క లక్షలు మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మరి సముద్రంలో ఉన్న ఇరవై ఒక్క లక్షల జీవరాశులు భూమి లోపల భూమి పైన ఆకాశంలో సముద్రంలో ఈ నాలుగిట్లో ఉండే జీవరాశు సముద్రంలో ఉన్నాయి ఇవి నది సముద్రంలో తిరుగుతున్నాయి అయితే ఈ హస్త సాముద్రిక చేతి ద్వారా చెప్పే జ్యోతిష్యం సాముద్రికం అన్నారు సాముద్రికం అంటే సముద్రం యువతల ఒడ్డు నుంచి ఉంటే అవతల ఒడ్డు కనపడదు సముద్రమే కనపడదు కాదు సముద్రం లోపల ఉండే జీవరాశులన్నీ కూడా మనం చూడలేదు చూడబోము కనపడవు అన్ని రకాల జీవరాశులు మన కష్టపడలే అవన్నీ కూడా ఈ హస్త సాముద్రంలో ఇచ్చారు మరి జ్యోతిష్యం అంటే అంతా చెప్పగలిగినవాడు లేదు అట్లాగే సముద్ర సాముద్రికం అంటే సముద్రంలో ఉన్నవన్నీ చూచి అట్లా చెప్పలేడో ఈ సాముద్రికం ద్వారా కూడా అంతా చెప్పగలవాడు లేడు అని రానాలి అంటే అంతా నాకు వచ్చు అనకూడదు అంతలా నాకు వచ్చు అనుకుంటే ఇక వారి శాంతం ఎవరికీ ఏమీ చెప్పలేదు అటువంటివి బాధలు కలుగుతున్నాయి ఇటువంటి వాటితో పాటు కొన్ని ముఖ్యమైనవి నేను చెబుతున్నాను అది ఏమిటో ఇప్పుడు ఒక్కసారి వివరిస్తా ఇది నీవు పడే బాధల వరకే ఇప్పుడు చెప్పా ఇక జరుగుతున్నావు చెబుతున్నా ఆకాశం నుంచి సూర్యకిరణాలు వస్తున్నాయి సూర్యగ్రహణాల ద్వారా భూమిలో ఉన్న నీరుని సూర్యకిరణాలు గుంజుకున్నాయి ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలం వస్తుంది ఆ నీరును గుంజుకున్న నీరు మొత్తం భూమిలోకి వస్తుంది ఈ భూమి ద్వారా పంట పడుతుంది పడుతుంది రెండే రెండు ముఖ్యమైనవి ఏమిటి ఒకటి ఆకాశం రెండు భూమి భూమేమో భూదేవత తల్లి సూర్య భగవానుడు ఈ సూర్య భగవానుడు ప్రపంచ దేశాల మొత్తంలో కూడా కనపడే భగవానుడు ఒక్కడే ప్రపంచ దేశాల మొత్తంలో కనపడేది భూమి ఒక్కటే ఈ రెండే ముఖ్యమైనవి అయితే వీటి మధ్యలో జలం వస్తుంది ఈ జలం అంటే నీరు ఈ నీటి వల్ల మరి అమర్నాథ్ ఋషికేశ్ మరి హరిద్వార్ మరి అన్ని ప్రపంచం మొత్తం విపరీతమైన వరదల వల్ల చాలా బాధలు కలిగినాయి అనేక రకాలైన సూక్ష్మజీవులు తయారైనవి రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి అందరం బాధలు పడుతున్నాం మరి తింటే బరవాలే సంపాదించే డబ్బులు రోగాలకు పెట్టడం మొదలు పెడితే నీవు పది సంవత్సరాలు కాదు యాభై సంవత్సరాలు సంపాదించిన డబ్బు పెట్టినా రోగం తగ్గే లోపల డబ్బులు అయిపోతాయి రోగం తగ్గుతుందో తెలియదు తగ్గదో తెలియదు ఇట్లాంటి సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నాం ఎందుకు బాధపడుతూ ఉన్నాం మనం చేసిన పాపం వల్ల బాధపడుతున్నాం ఆశ ఆశకి మితం లేదు ఎంత సంపాదించినా ఇంకా కావాలి తృప్తి చెందని మనం చూడు చక్కన్ బడినే అని తృప్తి లేని వాడు ఈ విధంగా బాధపడుతూ ఉన్నాడు కాబట్టి మనం ఏం చెయ్యాలి అనేది ప్రతి వాళ్ళకి అవసరం ఇది ఎట్లా పీఠాధిపతులు సన్యాసులు వేదాంతవేత్తలు వేదం స్మార్థం మరి వైష్ణవ సాంప్రదాయం మరి శైవ సాంప్రదాయం మాధవ సాంప్రదాయం ఇట్లా రకరకాలైన సాంప్రదాయాలంతా కూడా కలిసి అయా ఇది మానవ జీవితం అనేది శాశ్వతమైంది కాదు నశ్వరమైంది ఎప్పుడు పోతుందో తెలియదు ఎప్పుడు బతుకుతామో తెలియదు ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు సావకుండా బతికినంత కాలం ఏ రోగం లేకుండా బతకడం ప్రధానమైంది అనాయాసేన మరణం వినాదైర్యన జీవనం ఏ రోగం లేకుండా బతకటం ఎవరిని చేయి జీవించటం దేహాంతే తమ సాన్నిధ్యం ఈ దేహాన్ని విడిచిన తర్వాత భగవంతుల్లో ఐక్యం కావటం ఈ మూడే మరి ఇది జరగాల్సిన పరిస్థితి రావాలి అంటే అందరం చేయవలసిన పని ఏమిటి అది ముఖ్యంగా కావాలి మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సర్వస్వంధార పోసి మీకు అన్నం పెట్టి మిమ్మల్ని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి ఉద్యోగాలు ఇప్పించి పెళ్లి చేసి అంతా చేస్తే ಮಿರ ತಲೆದನೋ ಗರ್ನ ಪರ್ಶ್ಲೇ ಸಚ್ಚೋ ಬ್ಯಂತವತಾ ಅಂತಕ್ರಿಯಲ್ ಚೇಟೋಲೇನು ಮರಿ ವಾಲ್ ಪೋಯ ತಿರೋದನಾ ಆಪ್ ಜೀಗೋ ಮರಿ ಪ್ರತ್ಯಾಪ್ ಜೀಗೋ ಪ್ರತ್ಯಾಪ್ ಜೀಗೋಂಟೆ ಪ್ರತಿಸಮೋಚ್ರಂ ಚೇತಿ ತಿರೋದನಾ ಆಪ್ ಜೀಗೋನೆ ಪೆತ್ತಾಲಿ ತರ್ವತಾ ಗಯಾಜಾ ಪಂಡದರಾಚಾ ಗಯಗ ವೆಂಡ ಪನ್ನ ಪ್ರದಾನಂ ಚೇಯಾದಿ ಶ್ರೀಭೇ ಪುತ್ನಶ್ಚ ಪುತ್ರದಹಾ ಮೂರ್ಜಿಸನ ವಾರು పుత్రుడు అనిపించుకుంటాడు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఇది చెయ్యాలి బతుకుండంగా అన్నం పెట్టలేదు వృద్ధాశ్రమాలకు భమిస్తున్నారు తల్లిదండ్రులను చూడటలేదు విదేశాల్లో ఉంటున్నారు నేను మాత్రం రావటానికి కూతురు అది ఎవరన్నా తగలయండి అంటున్నారు తర్వాత తగలేసిన తర్వాత ఏమిలా అంటే నాకు సెలవు లేదు ఎవరన్నా కర్మ చేయండి యూట్యూబ్లోనే చూస్తాను లేకపోతే సెల్లో చూస్తాను అట్లా అంటున్నారు ఇది నువ్వు చేసే పని ఏమిటి కొంచెం ఇంక జ్ఞానంగా ఆలోచించాలి ప్రతి జీవరాశి కూడా ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి చీమ దగ్గర నుంచి దోమ దాకా కూడా ఒక జీవరాశికి కష్టం వస్తే ప్రాణాపాయం వస్తే ఇంకొక జీవరాశి సంరక్షణ చేస్తుంది మనం ఆ పని చేయటం లేదు జీవహింస చేస్తున్నాం కానీ జీవరక్షణ చేయటం లేదు జీవ రక్షణ సంగతి ఎత్తా ఉంచు జన్మనిచ్చిన తల్లిదండ్రులను చూడటం లేదు కనీసం ఇష్టదైవాన్ని పూజించటం లేదు దీనివల్ల మనకు మహాపాపం చుట్టుకొని ఇట్లాంటి ప్రకృతి సిద్ధమైన ఇబ్బందులు బాధలు కలుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి ఇరవై నాలుగో తారీఖు వరకు మహాళాయ పక్షాలు ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలకు తర్పణ చేయాలి తర్పణ చేసిన తర్వాత ధంజం ముడివి పదిసి నీళ్లలో ముంచి ఆ దంజం ముడి కింద నేల మీద పిండుతారు పిండేటప్పుడు ఒక శ్లోకం చెబుతారు ఈకీచ నేను చేస్తుంది అస్మత్ జాతాహ జాత నా కులంలో పుట్టిన వాళ్ళు అపుత్రాహ అపుత్రులు లేని వాళ్ళు గోత్రుల గోత్రీకు లేకులు చచ్చిపోయిన వాళ్ళు గృహంతో ఈ నీళ్లు భూమి మీద పడిన తర్వాత అటువంటి వాళ్ళందరికీ మోక్షం కలుగ్గా కానుంది నీవు తల్లిదండ్రులకే చేయటా నీ కులంలో వాళ్ళు నీ గోత్రంలో వాళ్ళు నీ వంశంలో వాళ్ళు వాళ్ళు బాగుపడాలనే ఉద్దేశంతో నువ్వేమన్నా చేస్తున్నావా అది చేయటం లేదు నీకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకు అన్నం పెట్టలేదు చచ్చిన తర్వాత వాళ్ళకి శ్రాద్ధ విధులు చేయటం లేదు నీ ఇష్టదైవాన్ని పూజించటం లేదు కనీసం ఇరవై నాలుగు గంటలు తెల్లవారు నిద్ర తర్వాత డబ్బు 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 ఇదే ఆలోచనతో జీవితం గడుపుతున్నాం చివరికి కనీసం రోజులో ఇరవై నాలుగు గంటల్లో జీవితమున సగభాగం నిద్రతే సరిపో సరిపోవు మిగిలిన ఆ చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్ర లోనుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం కానలేక నిద్రతో చెడతాడు ఇరవై నాలుగు గంటలు ఏదో కావాలి కామం కాంక్ష కోర్కె డబ్బు కోర్కె పరస్త్రీ వ్యామోహం మరి ఇట్లాంటి దురభ్యాసాలతోటి నాశనమైపోతూ దేశాన్ని నాశనం చేస్తున్నాం కాబట్టి ముందు ఈ నెలలో దేవతని పిండ ప్రదానం చేయండి రెండు రోజు నీ నువ్వు పుట్టిన తర్వాత నీ తల్లికి నీ తల్లి నీవు కనపడితే ఎక్కడికన్నా వెళితే వెతుక్కు అన్నం పెడుతుంది కాదు నువ్వు ఇంటికి వస్తే నాన్న అన్నం నిన్న అన్నం పెడుతుంది అట్లా పెట్టేవాళ్ళు ఎవ్వరు లేరు తల్లి తప్పితే ఈ తల్లి అన్నం పెట్టాలంటే మనకి ఎంతో అన్ని కావాలి అన్నీ ఉంటేనే ఉండి అన్నం పెడుతుంది ఏమి లేకపోతే ఆమె పెట్టలేదు ఆమె అన్నం పెట్టడానికి కావాల్సినవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి భూదేవత భూమిలో నుంచి వస్తుంది నీరు దగ్గర నుంచి ఉప్పు దాకా సమస్తం మధ్యలో ఉండే వస్తువులు మొత్తం భూదేవత ప్రధానమైన తల్లి నీకు జన్మనిచ్చిన తల్లి అయితే భూదేవత నీకు ప్రధానమైన తల్లి ఆ తల్లిని పూజించటం లేదు భూదేవతను పూజించాలి విష్ణుమూర్తి యొక్క భార్య భూదేవత మరి ఈశ్వరు యొక్క భార్య గంగ ఆయన శరస్తున్న గంగ ఉంది విష్ణుమూర్తి యొక్క భార్య భూదేవత ఇద్దరిని పూజించక మనం అంద అందాలా భ్రష్టపడుతున్నాం కాబట్టి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా అమావాస్య వరకు ఇరవై మూడు వరకు మహాళాయ పక్షాలు పితృదేవత పితృశ్రాద్ధాలు చేయాలి ఇరవై నాలుగు నుంచి మరి సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా దసరా నవరాత్రి ఉత్సవాలు అమ్మవారు మరి దుర్గుణాన్ని పోగొట్టేది దుర్గ ఆ అమ్మవారి పూజ చేయాలి ఇట్లా చేస్తేనే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజించాలి అట్లా పూజించని పక్షంలో మనకి రేపు పుట్టగతులు లేవు రేపు రాను రాను మనం చేసిన పాపం అంతా పెరిగిపోతుంది ఒక విత్తనం వేస్తే చిన్న మొక్కై మొక్క వృక్షమై వృక్షం పెరిగి పూలు పూసి కాయలు కాసి పంట పండింది అట్లాగే మన పాపం అంతా పండిపోతుంది ఆ పాపాన్ని పండించి మనం అంతా పాడైపోదామా మనం అందరం బతికి బాగుందామా అనే ఆలోచన కావాలి అంటే ఎప్పుడు కూడా గురువు దగ్గర పోయి ఉపదేశం కావటం నా గురు మంత్రం తీసుకున్నాను ప్రధాన గురువు గారు నా గొప్ప గురువు గారు ఇవన్నీ చెప్పడం కాదు గురువు దగ్గర ఉపదేశం పొందాలి గురువు కావాలి గురువు అనేది లేని ఏది లేదు కానీ గురువు దగ్గరికి నీవు పోగలిగినటువంటి శక్తి నీకు రావాలి అంటే ఓం నమో భగవతే నారాయణాయ ఓం నమ శివాయ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇట్లాంటి నామాలు నీకు ఇష్టమైన నామాన్ని రోజు కనీసం పొద్దురుపూట స్నానం చేసి రెండు గంటలు చేయండి ఇప్పుడు చెప్పిన మహాలయ పక్షాల్లో పితృదేవత నాలుగు పిండ ప్రదానాలు చేయండి దసరా పది రోజులు అమ్మవారి పూజ చేయండి ఈ ఉన్నటువంటి పాపం కొంతైనా నశిస్తుంది మొత్తం పోతుంది అని చెప్పటం లే కొంతైనా నశించాలి దీనివల్ల పీఠాధిపతులు సన్యాసులుషికే సెంటే ఋషులుండే స్థలం మరి హరిద్వారంటే హరిపాదాల నుంచి గంగ ఉద్భవ అయింది ఆ గంగ తాగితే మన తాతలు ముత్తాతలు మన వంశంలో మహాపాపం చేసిన వాళ్ళంతా కూడా మోక్షాన్ని పొందుతారని చెప్పింది మరి అమర్నాథ్ హరిద్వార్ హృషికేశ్ కాశీ మొత్తం మునిగిపోయినాయి కాశీలో విశ్వేశ్వరాలయంలోకి నీళ్ళు వచ్చినాయి ఎంత కూడా మనం చేసిన పాపం ఈ పాపాన్ని నివృత్తి కావాలి ఈ నివృత్తి కోసం మీరందరూ కూడా ప్రవర్తించండి అంతా బాగుంటుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మిథున రాశికి ఏం బాగున్నది కేతువులు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు వీళ్ళకి చెప్పవలసిన మంచి అంటూ ఎక్కడ ఏమీ కనపడలేదు కాబట్టి వీళ్ళు ఏం చేసినా చాలా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉంటాయి అయితే ఇది డేట్ ఆఫ్ బర్త్ గోచారం కాదు గోచారం రీత్యా చూస్తున్నాం గోచారం ఇచ్చా ఇరవై ఐదు వంతులే జరుగుతుంది పుట్టిన తారీఖులు బట్టి జన్మలగ్నం వస్తుంది జన్మలగ్నం ఇచ్చా చూస్తే కానీ మీ పూర్తి జాతకం అర్థం కాదు పూర్తి జాతకం ద్వారా మీరు మీ జాతకం చూపించుకోండి ఈ రాశి వాళ్ళకి గురువు పూర్తిగా బాగాలేడు విపరీతమైన ఖర్చు పెట్టే స్థితిలో ఉన్నాడు తర్వాత నీకు వచ్చేటప్పటికల్లావు పూర్తిగా బాగాలేడు శని బాగాలేడు శని వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ఈ మిథున్ రాశి వాళ్ళు శనికి అభిషేకం చేయించుకోండి తర్వాత ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే మరి ఈ మిథున రాశికి బాగున్నటువంటి గ్రహాల్లో రవి అర్ధాష్టమంలో ఉన్నాడు మరి రాహు దశమంలో ఉన్నాడు కుజుడు బుజుడు బాగాలేడు కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకమే అవసరం గోచార దీక్ష ఎక్కడ ఏ గ్రహాలు కూడా బాగాలేవు దానివల్ల వచ్చే నీకు ప్రయోజనం ఎక్కడా ఏమీ కనబట్టలేదు నీవు ఇబ్బంది లేకుండా బతకాలి ఉన్నది పోగొట్టుకోకుండా ఉండాలి ఉన్నది పోగొట్టుకుంటే మళ్ళీ తేలేం ఈ మానవ జన్మ ఎట్లాంటిదంటే ఎప్పుడు కూడా తను తింటాం తను సుఖంగా ఉంటాం తను బాగుంటాం తన చేతిలో నిండా డబ్బులు ఉంటాయి ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి అదే పిల్లలు లేని వాళ్ళు బాగా ధనం సంపాదించే వాళ్ళు కనీసం ఈ ఒక్క పిల్లల్ని మాకు ఇచ్చినా మేము జాగ్రత్తగా అనుకుంటారు పిల్లలు లేని వాళ్ళకేమో డబ్బు ఉంటుంది డబ్బు ఉన్న వాళ్ళకేమో పిల్లలు ఉండరు మరి పిల్లలు లేని వాళ్ళు డబ్బు లేక డబ్బుండి పిల్లలు లేని వాళ్ళకి డబ్బు ఉండి కూడా ఒక పిల్లాడు చాలు చాలనుకుంటారు డబ్బు లేని వాళ్ళకి పిల్లలు ఎక్కువ ఎందుకు పుట్టారు నడుస్తారు ఇట్లా జరగటానికి కారణం ఏమిటి గ్రహస్థితి బాగుండకపోవటమే అందువల్ల మీరు లీతా బర్త్ ద్వారా తప్పనిసరంగా బిజినాసే వాళ్ళు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం దానికి తగిన ఉపశమనాన్ని చేసుకోవడం ఇంకా అవసరం అట్లా చేయకపోతే మిమ్మల్ని ఎవరు సాక్షాత్ బ్రహ్మ వచ్చినా కూడా నన్ను బాగు కాబట్టి మీ జీతాభక్తి ద్వారా జా జాతకం చూపించుకోండి వేళకి తగిన ఆహారమే ఒక పెద్ద పరమాండంగా ఆలోచించి గంజి తాగినా కడుపు నిండా అన్నం తిన్నట్ల సంతోషం ఉండాలి ఎప్పుడు నీవు సంపాదించలేదు నీ వల్ల నాకు నాకు కష్టం వచ్చిందని భార్య భార్య వాళ్ళకి భర్త కష్టం వచ్చిందని భార్య ఊళ్ళో వాళ్ళకి చూడటం కానీ పనికిరాదు పిల్లలకి గుడ్డల్లో గత మరి కొంతమందికి చాలా రకాలైన బాధలు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి ఈ బాధల నుంచి బయటపడాలి అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి అంటే మా నెంబర్లు ఉన్నాయి ఒకటి సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇదో నెంబరు రెండో నెంబర్ సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ నెంబర్ ఒకటి ఈ రెండు నెంబర్ల ద్వారా మీ జాతకం చూపించుకోండి తగిన ఫీజు ఇచ్చి జాతకం చేపించుకోవాలి అట్లా చేస్తే మీ సమస్యలు చాలా వరకు పోతాయి స్వస్తి